Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో daily vlogs, travel vlogs, shopping, review, parenting, ఇంకా కుకింగ్, ఫ్యాషన్, మేకప్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. చాలా అన్నీ మోస్ట్లీ అన్నీ ఆల్రౌండర్ అనమాట. అన్నీ అట్ట టచ్ చేసుకోవచ్చాము. అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి వాచ్ చేయండి. నా proper Tirupati. So most of the videos Tirupati గురించే ఉంటాయన్నమాట. నేను తిరుపతి లోకల్ ప్లేస్ తిరగడం కానీ, టెంపుల్స్, షాప్స్ కానీ, ఇలా ఫుడ్ బ్లాగ్స్ కానీ మోస్ట్లీ ఇవే ఉంటాయన్నమాట. సో గైస్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే మేము ఇవాళ తిరుమలకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ లాస్ట్ మంతే వెళ్ళాం మేము. జూలై నైన్టీన్త్ మా పాప బర్త్డే, అంటే వన్ వీక్ బిఫోర్ వెళ్ళామన్నమాట. అప్పుడు వన్ ఇయర్ బిలో బేబీస్ ఉంటే మనకి డైరెక్ట్గా సుపదం దగ్గర ఎంట్రీ ఉంటుంది కదా. సో వన్ ఇయర్ బేబీతో వెళ్తే బర్త్ సర్టిఫికేట్ ఆ డిశ్చార్జ్ సమ్మరీ తీసుకెళ్తే మనకి అక్కడ డైరెక్ట్గా బేబీ అండ్ పేరెంట్స్కి అయితే డైరెక్ట్ దర్శనం ఉంటుంది అనమాట. సుపదం ఎంట్రీ అనమాట. సో దానికి వెళ్ళాము. ఇంకా వన్ ఇయర్లో కం వన్ వీక్లో వన్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది. ఈ దర్శనం ఎందుకు మిస్ చేసుకోవాలి అని చెప్పి అనుకోకుండా వెళ్ళామన్నమాట. సో అక్కడ చాలామంది వచ్చారు. త్రీ మంత్స్ బేబీస్ నుండి తీసుకొచ్చారనమాట. మేము ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి వన్ వీక్ ముందు తీసుకెళ్ళాము. అప్పుడు పాపకు కూడా ఫ్రెంచ్ కొంచెం ఫ్రీగా ఉంటుంది. మరీ ఇంకా చిన్నప్పుడే తీసుకెళ్ళామనుకోండి తనకు చాలా అనీజీగా ఉంటుంది అనమాట. చాలా కష్టంగా ఉంటుంది. ఎంత సుభదం ఎంట్రీ మనకున్నా కూడా లోపల ఒక హాఫ్ అన్ అవర్ గజిబిజిగా ఉంటుంది అనమాట. అక్కడ ఏం చెయ్యలేము. సో మా పాప వన్ ఇయర్ వన్ వీక్లో అయిపోద్ది అన్నప్పుడు వెళ్ళామన్నమాట. అప్పుడు మేము దర్శనం ఒకటే చేసుకున్నాం. పాపకి గుండు కొట్టివ్వలేదన్నమాట. దేవుడికి వెంట్రుక ఇవ్వాలి అనుకున్నాం, కానీ బర్త్డే కదా, సో వన్ వీక్లో బర్త్డే పెట్టుకొని ఇప్పుడు ఫ్రెష్గా గుండు బాగుండదేమో అని చెప్పి దర్శనం చేసుకో వచ్చేసాము. ఇవాళ పాపకి గుండు కొట్టించడానికి తిరుమలకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవాళ మాకు దర్శనం అలా ఏం మేము ప్లాన్ చేసుకోలేదు. డైరెక్ట్ తిరుమలలో గుండు కొట్టించే ప్లేస్కి వెళ్ళి తనకైతే గుండు కొట్టించుకొని మళ్ళీ అక్కడే దేవుడికి టెంకాయ కొబ్బరికాయ అన్నీ కొట్టుకొని రిటర్న్ అవ్వాలనుకున్నాం అనమాట. సో అంత దూరం వెళ్ళారు కదా, దర్శనం చేసుకోవచ్చు కదా అంటే అసలు మాకు ఏ టికెట్స్ దొరకలేదన్నమాట. ఇంకా ఫ్రీ దర్శనం సర్వదర్శనానికి వెళ్ళామనుకోండి చాలా టైం పడుతుంది, వన్ డే అంతా. మా పాపని హ్యాండిల్ చేస్తూ చాలా కష్టం అనమాట. మా పాపని అని కాదు, చిన్నపిల్లలు ఎవరైనా అన్ని అవర్స్ ఇప్పుడు ఫుల్ రష్ ఉన్నారనమాట తిరుమలలో. ఫైవ్ సిక్స్ అవర్స్ దర్శనం అంటే అస్సలు కుదరదు. సో లాస్ట్ మంతే కదా దర్శనానికి వెళ్ళామని చెప్పి ఇంకా ఇలా గుండె అయితే కొట్టించుకొని కిందకి మళ్ళీ వచ్చేద్దాం అనుకున్నామన్నమాట. మా పాప వెళ్ళడం వెళ్ళడమే ఏడుస్తూ వెళ్ళింది. సో ఏమైందంటే మేము కళ్యాణ కట్టలకి ఎంటర్ అవ్వంగానే ఒక బాబు అయితే ఫుల్గా ఏడుస్తున్నాడు. తన్ని ఇంకా తన ఏడుపు చూసి స్టార్ట్ చేసింది. ఎందుకు ఏడుస్తుంది ఏమీ తెలియదు, ఆ బాబు ఏడుస్తున్నాడని చెప్పి మా పాప ఏడుస్తుంది అనమాట. అసలు తనకి గుండు కొట్టడం స్టార్ట్ కూడా చేయలేదు. కానీ చూడండి చూపులన్నీ అటు సైడే ఆ బాబుని చూస్తూ ఏడుస్తూ ఉందన్నమాట. సో పిల్లలంతే, ఒకరు ఏడిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఏడుస్తారు, మనం నవ్వితే ఇంకొకరు నవ్వినా వాళ్ళు నవ్వుతారనమాట. వాళ్ళకి తెలియదు మనం నవ్వితే నవ్వాలి, ఏడిస్తే భయపడి ఏడ్చేస్తారనమాట. సో చూడండి మాటికి చూపులన్నీ ఆ బాబు సైడే చూస్తుందనమాట. తను చూస్తుంది, ఏడుస్తుంది. మేము ఇంకేంటంటే ఆ బాబుకి గుండు కొట్టడం అయిపోతే ఏడుపు ఆగిపోతాడు, మా పాప మళ్ళీ కొట్టించుకుంటుంది అనుకున్నాం. కానీ ఆ పిల్లోడు చాలా టైం తీసుకున్నాడు అనమాట. సో ఎలాగో అలాగా మా పాపకి గుండె అయితే కొట్టించేసాం తిరుమలలో. అండ్ ఫస్ట్ గుండె అయితే మా ఇంటి దేవుడికి అయితే ఇచ్చాము, సెకండ్ తిరుమలలో ఇవ్వాలనుకొని ఇంకా తిరుమలలో ఇచ్చామన్నమాట. సో మా హోమా పాప చూడండి ఫ్రెష్ గుండు ఎంత క్యూట్గా ఉందో గుండులో. ఇంకా గుండు అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పి ఇంకా అక్కడే మామూలుగా తిరుమలలో అక్కడే ఫుడ్ కోర్ట్స్ అన్నీ దండుగా ఉంటాయి కదా, అక్కడే తినేవాళ్ళము. ఈసారి ఏంటంటే ఇన్స్టాలో ఒక రీల్ అయితే చూసామన్నమాట. సో తిరుమలలోనే మనకి మళ్ళీ సపరేట్గా బాలాజీ కాలనీ అని అక్కడంతా కూడా చాలా హౌసెస్ ఉంటాయన్నమాట. సో అక్కడ దోసెస్ చాలా బాగుంటాయి, కారం దోశ, గీ దోశ, ఆనియన్ దోశ. ఆ రీల్ చూసానమాట, సేవ్ చేసి పెట్టుకున్నాను ఎప్పుడన్నా వెళ్తే తినాలి అని చెప్పి. సో అక్కడికి వెళ్ళి తిన్నానమాట. నిజంగానే చాలా టేస్టీ ఉన్నాయి. అది తిరుమలలో బాలాజీ కాలనీ అనమాట. Garuda police rest house quite opposite అనమాట. క్వైట్ ఆపోజిట్ సందులోనే, అక్కడ సందు దగ్గరికి వెళ్తేనే మనకు కనిపిస్తారు ఫుల్ రష్. సో అదనమాట Balaji colony third line, Garuda police guest house opposite లైనే అనమాట. చాలా టేస్టీ ఉన్నాయి, ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే తిరుమలలో అక్కడ టేస్ట్ చేయండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయన్నమాట. నార్మల్గా తిరుమలలో ఏంటి అంటే మనకు ఫుడ్ కోర్ట్స్ దగ్గర చాలా ప్రైసెస్ ఉంటాయి, అక్కడ నాకు రీజనబుల్ అనిపించింది అనమాట. మేము గీ కారం దోశలే ఎక్కువ తిన్నాము, అవి ఈచ్ థర్టీ అలా పడ్డాయన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం అనమాట, దేవుడికి దండం పెట్టుకొని. ఇది దేవు దర్శనం చేసుకుంటాం కదా ఆ గుడికి వైట్ ఆపోజిట్లోనే, ఇంకెట్లా దర్శనంకి వెళ్ళలేదు కదా అని చెప్పి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేసామన్నమాట. ఇంకైతే మేము రిటర్న్ అవుతున్నాం. మా పాపకి తన గుండుని తనకి వీడియోలో చూపిస్తున్నాను అనమాట. చూస్తుంది ఏంది నా హెయిర్ మీద ఏదో లేదని చెప్తున్నట్టు ఏదో చేస్తుంది అనమాట. తన గుండు అండ్ నామాలు అయితే ఎంత క్యూట్గా సైలెంట్గా పెట్టించుకునిందో. లాస్ట్ మంత్ వచ్చినప్పుడు ఏడ్చింది, ఈసారి చాలా నీట్గా పెట్టించుకునింది అనమాట. సో గుండు ఆ నామాలు క్యూట్ క్యూట్గా ఉంది మా పాప. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా రిటర్న్ అవుతూ ఇక్కడ గాలిగోపురం దగ్గర అయితే టీ తాగడానికి ఆపాను అనమాట. చాలా బాగుంటుంది టీ ఇక్కడైతే. నాకు తిరుమలలో కూడా కొన్ని ఫేవరెట్ స్పాట్స్ అయితే ఉన్నాయి నాకు టీ తాగడానికి. సో అక్కడే తాగుతానమాట. ఈ గాలిగోపురం ఎంట్రన్స్ దగ్గర ఒక టీ స్టాల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది టీ అయితే. నేను ఎప్పుడు టీ తాగుతా కాబట్టి టీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ కాఫీ, మిల్క్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మిల్క్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి ఎప్పుడు నేను ట్రై చేయలేదు, నాకు అంత ఐడియా కూడా లేదనమాట. ఇంకా మా పాప సైలెంట్గా వెనక కూర్చొని ఆడుకుంటుంది. నేనైతే హ్యాపీగా నా టీ ఎంజాయ్ చేస్తూ ఇంకా తిరుపతికి అయితే దిగేసామన్నమాట. ఇంకా ఇది తెలిసింది అలిపిరి మెట్ల మార్గం ఎంట్రన్స్ దగ్గర అనమాట ఆ క్లిప్ అంతా కూడాను. సో గాయస్, ఇదండి ఇవాళ మా తిరుమల వ్లాగ్ అంతా కూడాను. ఇంకా మా అదృష్టం అసలు ఎండ లేదు ఇవాళ, చాలా క్లౌడీగా ఉండింది. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే మళ్ళీ మేము లెవెన్ ఓ క్లాక్ అంతా ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇదన్నమాట ఇవాళ వీడియో అంతా కూడాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye bye. This is Poojitha Bhupal.